హాయ్ అండి, నేను మీ Sucharitha Gattu. Welcome back to my channel. మరి ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి స్వీట్ రెసిపీ అండి. చూడండి, అదేంటి స్వీట్ అనేసి సీతాఫలాలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఎస్, ఈరోజు మనం ఈ తీయ తీయని సీతాఫలాలతోనే కమ్మకమ్మని స్వీట్ ఎలా చేయాలో చూసేద్దామా? Let's get into the process.
ఈ సీతాఫల్ బాసుందికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే
2 custard apples, 5-6 బాదాము, కొద్దిగా కండెన్స్డ్ మిల్క్ అండ్ ఒక హాఫ్ లీటర్ పాలండి. సో మరి ప్రాసెస్లోకి ఎంటర్ అయిపోదామా? ముందుగా 2 కస్టర్డ్ యాపిల్స్ని ఇలా పల్ప్ అంతా, కస్టర్డ్ యాపిల్ పల్ప్ అంతా ఒక మ్యాషర్లోకి తీసుకొని మనం ఇలా సీడ్స్ మ్యాష్ చేసుకోవాలండి. ఇలా మ్యాష్ చేసుకున్నాక మనం అందులో నుంచి కస్టర్డ్ యాపిల్ పల్ప్ నుంచి మనం సీడ్స్ సపరేట్ చేసుకోవాలండి. ఇలా చూడండి, కస్టర్డ్ యాపిల్ పల్ప్ అంతా మనకి చక్కగా వచ్చేసింది కదా. ఇప్పుడు అందులో నుంచి సీడ్స్ తీసేసేయాలి. ఇలా తీసి ఆ కస్టర్డ్ యాపిల్ పల్ప్ ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఆ ప్యాన్లో అరౌండ్ 750 ml పాలు తీసుకున్నానండి. 750 ml పాలని మనం కొద్దిగా హాఫ్ అయ్యే వరకు ఇలా బాయిల్ చేసుకోవాలండి. ఫస్ట్ మంట హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం మిల్క్ని ఇలా చూడండి సైడ్స్ అంతా ఇలా స్క్రేప్ చేసుకుంటూ చిక్కబడనివ్వాలి. ఆ లోపు మనం తీసుకున్నాం కదండి బాదాము, మనం సోక్ చేసుకున్న బాదాంని ఇలా పొట్టు తీసుకొని ఫైన్గా చాప్ చేసుకోవాలండి. చూడండి, మనకి పాలు సగానికి వచ్చేసాయి కదా, ఇలా చిక్కగా అయిపోయాయి కదా. ఆ టైంలో మనం కండెన్స్డ్ మిల్క్ వేయాలండి. మీ దగ్గర కండెన్స్డ్ మిల్క్ లేకపోతే స్కిప్ చేసేసి మీకు ఎంత స్వీట్ ఇష్టమో ఆ స్వీట్కి సరిపడా షుగర్ వేసుకోండి. తర్వాత షుగర్ వేసాక ఇలా మిక్స్ చేసుకొని ఒక 7 to 8 saffron petals అండి, కుంకుమ పువ్వు వేసుకోవాలి. ఇలా కుంకుమ పువ్వు కూడా వేసాక ఇలా చక్కగా మిక్స్ చేయాలండి. చూడండి, మిల్క్ క్వాంటిటీ తగ్గిపోయింది కదా. ఇప్పుడు అందులో ఫైనల్లీ చాప్డ్ ఆమండ్స్ అండి, బాదాం కూడా వేసుకొని ఇలా చక్కగా మిక్స్ చేయాలి. చూడండి, దాదాపుగా చిక్కగా అయిపోయింది మనకి. ఈ టైంలో మనం కస్టర్డ్ యాపిల్ పల్ప్ వేసుకోవాలండి. ఇలా కస్టర్డ్ యాపిల్ పల్ప్ వేసాక ఒక 2 మినిట్స్ ఇలా మిక్స్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇలా మిక్స్ చేసుకున్నాక మనకు దగ్గరకు వచ్చేసిందండి. దగ్గరకు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతే అండి, ఎంతో యూనిక్ డెజర్ట్ సీతాఫల్ బాసుంది రెడీ అయిపోయింది. ఇప్పుడు దాన్ని మనం సాఫ్రాన్ పెటల్స్ ఇంకా బాదాంతో డెకరేట్ చేసుకోవాలి. సో ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటాను.
మరి ఈ సీతాఫల్ బాసుంది మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో మరిన్ని యూనిక్ రెసిపీస్ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు keep watching. Bye, thank you.